అందరికీ కూడా ధన్యవాదాలు అలాగే తెలియజేస్తూ మరి
మన devudala పంచాయతీ నూతన
రాజాం నియోజకవర్గ
ఉన్నటువంటి గుణం ఏదో ఖర్చు పెట్టేది మీరు మీ మండలానికి ఇచ్చారు మన ఎమ్మెల్యే గారు. మరి ఈ రోజు మన నాయకుడు
సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే రైల్వే జోను, అదేవిధంగా మరి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళతో చూస్తూ ఈ రోజు ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. మన నియోజకవర్గంలో చూసుకుంటే ఇప్పటికే మనం దగ్గర ఒక తొంభై కోట్ల రూపాయలతో బీటీ రోడ్లు, సీసీ రోడ్లు అన్ని కూడా వేయించడం జరుగుతుంది. అందులో భాగంగానే మరి గోపింపేట కూడా ఇక్కడి నుంచి రోడ్డు ఇవ్వడం జరిగింది. అలాగే మీ అందరికీ తెలుసు, సంక్షేమం కా సంక్షేమం దృష్టిలో పెట్టుకుంటే వచ్చిన వెంటనే మూడు వేలని నాలుగు వేల రూపాయలు చేయడం జరిగింది. అరవై ఐదు లక్షల మందికి ఈ రోజు ఇస్తున్నాం. ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఒక్క పెన్షన్ పంపిస్తున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ దేశంలో ఏ రాష్ట్రం కూడా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమానికి ముఖ్యంగా మరి పెన్షన్ పెన్షన్ కోసం ఇవ్వడం లేదు. అరవై ఐదు లక్షల మందికి ఇస్తున్నాం. నాలుగు వేల రూపాయలు, పదివేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు. వికలాంగులకైతే మరి ఇంటి నుంచి బయటికి వెళ్ళకపోతే వారికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాం. వికలాంగులు పదివేల రూపాయలు ఇస్తున్నాం.